మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. ప్రస్తుతం మనం మొలంగూర్ క్రాస్ రోడ్ దగ్గర ఉన్నాము. ఇక్కడ గొర్రెల మంద పెట్టారు వీళ్ళు. ఒకప్పుడు అడవులు ఇట్లా పుష్కలంగా గుట్టలు కొండలు వాటి యొక్క చెట్లు చేమలు ఉన్నప్పుడు ఈ జీవాలకు ఎట్లాంటి ఇబ్బంది లేకుండే. ఈ గొర్రెలు కానివ్వండి, మేకలు కానివ్వండి, పశువులు, మనకు పాడి పశువులు కూడా ఇంటికి ఒక 4-5 ఉన్న పరిస్థితులు గతంలో ఉండే. కానీ ఇప్పుడు పశువులు అనేటివి లేవు. ఆ పశువులు ఉన్నా కూడా బయటికి మేతకు వదలకుండా వారు ఇంటి దగ్గరనే సాగుతున్నారు, లేకపోతే బావిల దగ్గర షెడ్ వేసి సాగుతున్నారు. కానీ ఈ గొర్రెలది మేకలది ఆ విధంగా కాదు. దీనిలో 99% గొర్రెలు మేకలు కాసేవారు ఖచ్చితంగా వాటిని పొలాల వెంట తింపుకుంటూ మేపాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు పశుగ్రాసం కొరత ఉన్నది కాబట్టి వీళ్ళు వీణవంక మండలం చల్లూరు నుంచి ఒక 40 కిలోమీటర్ల దూరం ఉంటది. ఇక్కడికి మంద పెట్టడానికి వచ్చారు. వాళ్ళు ఇక్కడనే వంట చేసుకుంటున్నారు, ఇక్కడనే ఉంటున్నారు. వాళ్ళ జీవనం మొత్తం. ఆ యొక్క పరిస్థితి గురించి వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మనకి ఇక్కడ గొర్రెల పెంపకందారుడు లింగయ్య ఉన్నాడు, వారిని అడిగి తెలుసుకుందాం. ఎవరే మీది?
చల్లూరు,
వీణవంక మండలం చల్లూరు.
వీణవంక మండలం చల్లూరు.
ఎన్నేళ్ళు అవుతుంది నువ్వు గొర్రెలు కాబట్టి?
నేను గొర్రె కాబట్టి 20 ఏళ్ళు అవుతుంది.
20 ఏళ్ళు అవుతుంది. ఈ గొర్రెలు మేకలు మొత్తానికి ఇప్పుడు మనం ఇంటికాడ ఏదో గడ్డేసేది కాదు, ఖచ్చితంగా ఏదేమైనా మీరు కాయవలసిందే కదా.
చేసేది కాదు, వాటిని నిలవ మేపేది కాదు, కట్టేసి మేపేటి కావు. తిరిగి మేపుకునుడే, తిరిగి మేపుకొని బతుకుడే ఖచ్చితంగా.
మీ దగ్గర చిలకలు లేవా?
చిలకలు లేవు, అన్ని చేన్లు పొలాలు. చిలక బయటికి పోవడానికి జాగలేదు, జాగలేవు.
అంటే ఇట్లా ఇప్పుడు మనకు వానాకాలం అంతకంటే ముందంటే నాట్లేసేదాకా కొంచెం అటు ఇటు తిరుగుతాయి.
ఆనకాలం ఎట్లయినా అటో ఇటో కాలువల పంటో గడల పంటో ఇటో అటో తోవల పంట మేస్తాయి. ఇక ఇప్పుడు దసరా వెళ్ళింది గుర్తా, ఇప్పుడు మళ్ళీ అడిగి పట్టుడే, బయటికి వెళ్ళుడే.
ఇప్పుడు ఎన్ని రోజులు ఇట్లా మంద పెట్టుకుంటే తిరుగుతారు మీరు?
మేము ఇట్లా 2-3 నెలలు తిరుగుతాం, 3 నెలలు తిరుగుతాం మంద పెట్టుకుంటా,
అంటే మళ్ళా వర్షాలు పడేదాకా, పొలాలు కోసేదాకా, పొలాలు కోసినాక మళ్ళా.
పొలాలు కోసేదాకా, వరి పొలాలు కోసేదాకా మళ్ళీ ఇంటికి పోతాం.
ఇప్పుడు ఇట్లా మనం గుట్టలు చిలకలు లేకపోవడం వల్ల అందరు చేనులు వేసుకున్నాడు కాబట్టి ఈ గొర్రెల మేపుడు చేసుడు ఇబ్బంది అవుతలేదా మీకు?
ఇబ్బంది అవుతుంది, బాగా ఇబ్బంది అయ్యా మేము బయటికి వెళ్తాను. బయటికి వస్తే బయట కూడా మమ్మల్ని మొత్తం చీరక దొబ్బుతారు. చీరక దొబ్బుతారు. ఎకరాన పూట 2 పూటలు మాకు తినబోతే తిండికి పెడతలేరు. మనల్ని ఎత్తి కొనుక్కొచ్చుకొని తినుడు అవుతుంది, పట్టుకొని వచ్చి తినుడు.
అట్లా అట్లా జరుగుతుంది.
మరి ఇప్పుడు గొర్రెల మాంసం కానీ మరి మేకల మాంసం కానీ రేటు బాగానే ఉన్నది కదనే మీకు?
రేటు ఎంత రేటు ఉంది? 700 కిలో మాంసం. 700 కిలో, 700 కిలో అంటే ఎన్ని నెలలుగా కిలో కావాలి అది?
ఇప్పుడు ఒక గొర్రెగా ఎన్ని రోజులు అది పుట్టినాక మళ్ళా కనీసం మనకు 8-10 కిలోలు కావాలంటే ఎన్ని రోజులు మేపాలి దాన్ని?
దాన్ని 5-6 నెలలు మేపాలి.
5-6 నెలలు అయితేనే మనకి 10 కిలోలు.
ఆ 10 కిలోలు ఎదుగుతుంది అది. 10 కిలోలు ఎదుగుతుంది. 5-6 నెలలు అంటే ఎంత కష్టపడాలి, అడిగి పట్టుకొని తిరగాలి, దాన్ని బతికించుకోవాలి.
మేకలు?
మేకలు కూడా అంతే, గొర్రె అయినా అంతే, మేకలు అయినా అంతే, అన్నీ అంతే.
ఇక్కడ మన మరో గొర్రెల పెంపకందారు ఐలయ్య ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఎన్ని రోజులు అవుతుంది మీరు మేక గొర్రెలు కాసుకోవటి?
నేను 50 నెలలు.
50 ఏళ్ళ వాటి కాస్తానవా? అప్పుడు మీ తాత ముత్తాతలు కూడా ఇదేనా?
ఇదే.
మరి గొర్రెలతోటి ఇప్పుడు గొర్రెలను మనం మా మేకలు కానీ గొర్రెలు కానీ ఉంటే నీకు ఎన్ని నగలు ఉన్నాయి అంటారు. ఒక గొర్రె కానీ ఒక మేక కానీ నగ లెక్క వెనకటోళ్ళు భావిస్తారు. మరి ఇప్పుడు అట్లాంటి పరిస్థితి ఉందా? వీటిని కాయడం వల్ల మీకు సరే బతుకు తెరువు దొరుకుతుందా? మంచిగానే ఉన్నదా?
మంచిగా చెడే ఉన్నది. కట్టపడు
మంచిగా ఎక్కడ మంచిగా
మంచిగా లేదు. ఊళ్ళ పని తిరుగుడు, అడిగి పట్టుకున్నాడు,
ఊళ్ళో పండి తిరుగుడు, అడిగి పట్టుకొని తిరుగుడు, అడవిలో ఉండు, అడవిలో వండుడు, అడవిలో వండుడు.
అడవుల పండు.
50 ఏళ్ళ నుంచి గొర్రెలు కాస్తానే అంటున్నా కానీ ఇప్పుడు నీ వయసు ఎంత ఉంటది?
ఇప్పుడు 60 ఏళ్ళు ఉంటా.
60 ఏళ్ళు ఉంటావా? అంటే 10 ఏళ్ళ పిల్లగాని నుంచి గొర్రెలనే కాస్తానవా?
ఉన్నా చిన్న పుట్టిన కాడికెళ్ళి కూర కాసినట్టు ఇక.
నీకు బుద్ధి తెలిసిన కాడ నుంచి గొర్రెల వెంబడే ఉన్నావు.
ఇంకా వేరే పని లేదు.
వేరే పని
అంటే మీ బాపు ఇట్లా కాసిండు, వాళ్ళతో నువ్వు కాసినావా?
ఇక మా బాబుకి వ్యవసాయం చేసేది, ఇక మాకు కొంచెం 10 కొనుక్కొని కాసేది ఇక.
నువ్వే కాసుకుంటుండేది. ఆహాహా. మరి గొర్రెలతోటి మేకలతోటి ఏమన్నా భూమి కొన్నా? అదే
కొన్నాం
కొన్నాం, కొద్దిగా 2 ఎకరాలు కొనుక్కున్నాం వీటితోటి.
2 ఎకరాలు కొనుక్కున్నావు వీటితోటే. ఆహా.
కుర్ర మేకలతోనే.
ఇప్పుడు రేట్లు ఇప్పుడు మనకు బేరగాళ్ళని చూసుకుంటే గొర్రెలు కానీ మేకలు కానీ ఆ అంగట్లలో ఆడ రేట్లు బాగున్నాయి. మరి మీకు తక్కువ ధరకే కొంటారా లేకపోతే మీకు గిట్టుబాటు అవుతుందా? మీరు ఇంత కష్టపడి ఎండనక వాననక చలిలో కానీ ఏ కాలం కానీ ఏ కథ కానీ మీరు వీటిని ఖచ్చితంగా మేపుకుంటారు, సాదుకుంటారు. మరి మీకు బేరగాళ్ళు అనేది ధర మంచిగా పెడుతున్నారా?
6,000 చొప్పున 7,000 అంతలా పెడతాం.
మాంసం ఉత్పత్తిలో చూసుకుంటే మనకు కోళ్ళు, గొర్రెలు, మేకలు వీటి ద్వారానే మాంసం ఉత్పత్తి అనేది జరుగుతూ ఉంటుంది. కోళ్ళు అయితే వాళ్ళు ఫామ్లో పెంచుకోవచ్చు, లేకపోతే ఇంటి కోళ్ళు, పెరటి కోళ్ళు ఆ విధంగా పెంచుకోవచ్చు. కానీ గొర్రెలు మేకలు మాత్రం ఖచ్చితంగా ఈ విధంగా 99% వీటిని మన బీడు భూములలో గుట్టలు అట్లా వాటి పొంటే తింపాల్సి ఉంటుంది. పొద్దున మొదలు పెడితే సాయంత్రం దాకా పొద్దున దొడ్డి ఊడ్చుకోవడం తోటి వీళ్ళ దినచర్య ప్రారంభమవుతుంది. దొడ్డి ఊడ్చుకొని వాటికి ఏమైనా ఏ జీవానికి ఏ విధంగా ఉంది, ఆరోగ్యంగా ఉందా లేదా చూసుకొని ఏదైనా అనారోగ్యం పాలైతే దానికి మందులు పెట్టడం, మళ్ళా తర్వాత వాటిని మేతకు తోలుకొని వెళ్ళడం, మేత తోలుకొని వెళ్ళిన తర్వాత కూడా 6-7 ప్రాంతం దాకా వాటిని మేపుకొని మళ్ళీ తీసుకొచ్చి దొడ్లో తోలుకోవడం, అట్లా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. మాంసం ఉత్పత్తిలో ఇప్పుడు మనకు వీళ్ళ పాత్ర అనేది చాలా ముఖ్యమైనది. ఎందుకంటే వీళ్ళు వాళ్ళ జీవితం మొత్తం కష్టపడి ఈ విధంగా వాటిని సాదడం, వాటిని ఉత్పత్తి చేయడం వల్లనే మనకు మాంసం అనేది దొరుకుతూ ఉంటుంది. ఇది వీళ్ళ యొక్క జీవన పరిస్థితిపై మా సుమన్ టీవీ కథనం. కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.